రాత్రిపూట కూడా తిరిగే ఆటో డ్రైవర్లకు గుర్తింపు కార్డులు ఇప్పిస్తామని జిల్లా ఐఎఫ్టియూసి అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్ రావు హామీ ఇచ్చారు కంబాల చెరువు ఎంఎస్ఆర్ హైటెక్ బస్ స్టాండ్ ఆటో డ్రైవర్స్ ఆధ్వర్యంలో బుధవారం గంగాధర్ రావుకు ఆత్మీయ సత్కారం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐఎన్టీయూసీకి పార్టీలకు సంబంధం లేదని ఏ పార్టీలో ఉన్నా ఐఎన్టీయూసిలో ఉండవచ్చునని జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డి చెప్పారని అన్నారు ఇటీవలే కాంగ్రెస్లో ఉన్న జేటి రామారావు అనే వ్యక్తి అతనే ఐఎఫ్టియూసీ రాష్ట్ర అధ్యక్షుడని తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా కూడా నేనే అని చెప్పుకుంటున్నారని అయితే ఎవరు నియమించారని మీడియా ప్రతినిధులు అడిగితే పొంతనలేని సమాధానాలు చెప్పారని వాసంశెట్టి విమర్శించారు అందుకే కార్మికులు ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని వారి సంక్షేమం కోసం ఐఎన్టీయూసీ కృషి చేస్తుందని ఆయన హామీ ఇచ్చారు పుష్కరాల సమయంలో బయట నుంచి వచ్చే ఆటో డ్రైవర్లు రాజమండ్రి నగరంలో ఉండే ఆటో డ్రైవర్లు ఎవరనేది యూనియన్స్ ద్వారానే పోలీసులు గుర్తించి గుర్తింపు కార్డులు అందజేయిస్తామని వాసంశెట్టి గంగాధరం చెప్పారు సత్కార కార్యక్రమంలో ఐఎన్టీయూసి ఉభయ రాష్ట్రాల జనరల్ సెక్రటరీ నారాయణరావు టి లక్ష్మీ నరసింహరావు గూడూరి సుధాకర్ కుమరపు దాసు బల్లా శ్రీరామ్మూర్తి మట్టపట్టి ధనరాజు గెద్దాడ చిన్న డి పురుషోత్తమరావు పి నరసింహరావు టి సురేంద్ర కుమార్ ఎస్కే అసరఫ్ ఈ శ్రీనివాస్ ఎస్కే సత్తార్ ఎం శ్రీను ఎస్కే శ్రీను తదితరులు పాల్గొన్నారు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష పదవి తీసుకోవడం జరిగింది చెప్పడం జరిగింది విషయం ఏమిటంటే ఇవాళ ఎవరైతే మళ్ళీ నిన్న జేటి రామారావు నేతను పెట్టి నేను ఐఎన్టీసీ జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించారు అని అంతకుముందే నేను జిల్ ఆంధ్రప్రదేశ్కి ప్రెసిడెంట్గా ఉన్నాను ఐఎన్టీసీకి అని చెప్పేసి అని కొంతన లేని సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాను అసలు స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి జిల్లా ప్రెసిడెంట్గా తీసుకుంటాం అనేది మరి ఎందుకు తీసుకున్నాడో నాకైతే తెలియదు కానీ ఆ ఆర్డర్ని ఇష్యూ చేసింది మాత్రం సంజీవ రెడ్డి గారు కాదు సంజీవ రెడ్డి గారి సంతకాన్ని పార్జరీ చేసి దాన్ని ఇవాళ ఒక నామినేటెడ్గా నేను నన్ను నియమించారు అని చెప్పేసి అని అన్నా దీనికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ప్రతి వాళ్ళు ఏదైనా ఈ దీంట్లో పదవి పొందాలంటే ఒక యూనియన్ ఉండాలి దానికి ఐఎన్టీసీ ఎఫ్లేషన్ ఉండాలి అలా లేకపోతే సంజీవ్ రెడ్డి గారు అసలు అతనికి పదవి వేరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ని రిజిస్టర్ చేసి ఐఎన్టీసీ ఎఫ్లేషన్ చేసిన తర్వాత మాత్రమే నన్ను సిటీ ఐఎన్టీసీ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది తర్వాత తూర్పుగోదావరి జిల్లా ఎన్టీసీ అధ్యక్షుడు కానీ ఉండటం జరిగింది దశాబ్దాల పాటు ట్రేడ్ యూనియన్లో కార్మిక రంగానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వారి ఉద్యోగ భద్రత కానీ వాళ్ళ వేతనాలు కానీ అన్నీ చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భంలో ఇవాళ మరొక చిచ్చును పెట్టడానికి టీకే విశ్వేశ్వర రెడ్డి గారు ప్రాద్భలంతో ఇవాళ ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎదరబెట్టి నేనని చెప్పడం జరిగింది దీనిపైన అతను ఏదో చెప్పాడు కానీ మా అధిష్టానం అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయండి దీని మీద ఏదైతే ఉందో దానికి వివరణ కూడా మేము కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర అధిష్టానం కానీ మరి ఇండియన్ నేషనల్ ఆర్గనైజేషన్ కానీ చెప్పడం జరిగింది ఇప్పుడే దానికి సంబంధించినటువంటి పత్రాలు తీసుకెళ్ళి టీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది ఇప్పుడే బయలుదేరేస్తుంది అందువల్ల దయచేసి ఎవరు ఎటువంటి ఏ రకమైనటువంటి అపోహలకి మీరు వెళ్ళొద్దు